గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మన ఛానల్ ఏదైతే ఉందో ఈ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా జై శ్రీమన్నారాయణ. అలానే ఈ ఛానల్లో కొత్తగా మొదలు పెట్టడం అనేది ఒకటి జరుగుతూ ఉంది. అయితే పాడ్కాస్ట్ కూడా ఈ ఛానల్లో మొదలు పెడుతున్నారు. ఇది ఈ ఛానల్ అందరికి కూడా శుభం జరగాలని కోరుకుంటూ, అయితే ముందు ముఖ్యంగా ద్వాదశ రాశుల వారిలో ఏ రాశి వారికి ఎలా ఉంటాయి, అవలక్షణాలు ఏంటి, వాటి యొక్క స్థితిగతులు ఏంటి, అలానే దశ అంతర్దశలు ఉంటాయి. ఈ దశ అంతర్దశల్లో వాటి స్థితిగతులు ఏంటి, వారు ఎలా ఎదుగుతారు అనేది మనము వారి యొక్క పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అలా ఉంటే కనుక మనకి వారి యొక్క హారస్కోప్ తెలుస్తుంది. ఏ నక్షత్రము ఏంటి, వారి యొక్క పరిస్థితి ఏంటి, వారు ఎలా ముందుకు వెళ్ళాలి, వాటి పరిహారాలు ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనము వారి ప్రతి గురువు దగ్గర, ఆస్ట్రాలజీ దగ్గర, పంతులు గారి దగ్గర ఇలా మనం చూపించుకుంటా ఉంటే తెలుస్తా ఉంటది. అయితే ఇంకోటి కూడా ఉంటుంది, నామ నక్షత్రం. అంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వారికి కూడా నామ నక్షత్రం వారికి ఉన్నటువంటి పేరుని బట్టి చెప్పే విధానాలు కూడా లేకపోలేదు, అలా ఉన్నాయి. అయితే ఏది అయినా ఏ రూట్ అయినా సరే మనిషికి, ఒక వ్యక్తికి మంచి జరిగేయడానికి చేసేటువంటి ప్రయత్నం మాత్రమే ఇవన్నీ. అయితే దాంట్లో నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాలు అనగానే తొమ్మిది, ఛాయాగ్రహాలు రెండు. ఛాయాగ్రహాలు మనం తీసుకోం కాబట్టి రాహువు, కేతువు, కుజుడు, ఇలాగా సూర్యుడు, చంద్రుడు, బుధుడు, గురువు, ఇలాగా నవగ్రహాలు తొమ్మిది. ఈ నవగ్రహాలన్నీ కూడా మనకి సానుకూలంగా ఉండాలి. అలానే ఈ నవగ్రహాలన్నీ కూడా మన జాతకంలో మనం పుట్టినప్పుడు గోచార ప్రకారంగా ఎలా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ కరెంట్ జనరేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది చూసుకుంటే ఆ ప్రకారంగా మనము జన్మించినప్పుడు దోషాలు ఉన్నాయా, ఆ తర్వాత ఎదిగి పెద్ద అయిన తర్వాత ఏ బిజినెస్ చేయాలా, జాబ్ చేయాలా, ఏం చదువుకోవాలి, అన్ని కూడా వాటి మీద ఆధారపడి ఉంటుంది. అయితే పెళ్లి చేసుకునే ముందు కంపాటబిలిటీ అంటారు. భార్యాభర్తల మధ్యన ఉండేటువంటి కంపాటబిలిటీ, ఇద్దరి మధ్యన భావత సంకేత భావం ఎలా ఉంది అనేది చూస్తారు. ఆ తర్వాత పిల్లలు, పిల్లలు పుట్టిన తర్వాత లైఫ్ ఎదుగుతానికి జీవితంలో ఎన్నో రకాల మార్గాలు ఉంటాయి. ఆ మార్గం మనకు సరిపడిందా లేదా, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి నవగ్రహాలు సరిగా ఉన్నాయా లేదా అని చూస్తాం. అయితే ముఖ్యంగా ఏం చెప్తున్నానంటే కనుక ఈ నవగ్రహాల్లో ఒకటైనటువంటిది ఏంటి అంటే కనుక కుజుడు. జీవితంలో అన్ని గ్రహాలు ముఖ్యమైనవే, కాకపోతే ఒక్కొక్క గ్రహానికి సంబంధించి ఒక్కొక్క విధానం ఉంటుంది. దాంట్లో ఒకటి కుజుడు. కుజుడు ఏం చేస్తాడు అంటే పెళ్లిలోని కంపాటబిలిటీ, మన జాతకంలో కుజుడు ఏ ఒక స్థానంలో ఉన్నారు, ఏ రాశిలో నుంచి ఏ రాశి వరకు స్థానంలో ఉంటే వారికి ఏ గ్రహం శుభం అశుభ దృష్టి ఉంటుంది, ఏ స్థానంలో కుజుడు ఉండడం వల్ల ఎలాంటి లోపాలు ఉంటాయి, వాటి పరిష్కార మార్గాలేంటి, ఈ దశగా మనం గమనించినట్లయితే కనుక అయితే మనకి ద్వాదశ రాశుల్లో ఒకటైనటువంటిది ఏంటంటే kanya rashi. kanya rashi వారి గురించి చాలా మాట్లాడుకోవాలి మనం, మనకున్న సమయం అయితే సరిపోదు. ఎందుకంటారేమో ఈ kanya rashi వారికి కుజుని దోషం ఎలా ఉంటుంది, ఎలా ఉంటుందంటే ఒంటరి పోరాటం, ఏదైనా ఒంటరిగా సాధించాలనేటువంటి తత్వం, ఆలోచన విధానం, ఎప్పుడు కూడా పై పై స్థాయికి వెళ్ళాలనేటువంటి నినాదం, ఎదుటి వాళ్ళు ఎంత తొక్కాలి ఎంత కుంగదీయాలి అనేటువంటి చూసినా కూడా వీరికి ఆ అనేసి దుమ్ము షర్టు మీద పడితే ఎలా అయితే ఇలా ఈడ్చుకుంటామో అదే విధంగా ఏ దానికి అశాంతి ప్రశాంతి లేకపోవడం లేకుండా ఏ జరిగినా సరే ఎదుర్కోగలుగుతాను, ఢీకుంటాను, ఏ జరిగినా సిద్ధంగా ఉంటాను అనేటువంటి మొండి ధైర్యం, మొండి తత్వంతో ఉంటారు ఈ యొక్క కుజుని యొక్క ఆచారం వల్ల. కుజుడు మంచి గ్రహంగా పరిగణిస్తే అది ఎక్కడ అంటే స్వస్థానంలో కుజుడు ఉండటము. ఎక్కడ? కన్యారాశిలో కుజుడు ఉండటం వలన కన్యారాశికి కుజుడికి ఏంటి లింకు, బుధుడికి కుజుడికి అనుసంధానమైనటువంటిది అంబికా గర్భవతి కాదు. కుజుడికి గురు కుజుడికి బుధుడికి ఫ్రెండ్షిప్ బాగుంటుంది, మంచి చేస్తాడు. బుధుడికి కుజుడు అనుసంధానం అయితే అంటే కన్యారాశికి అధిపతి బుధుడు, ఆ స్థానంలో కుజుడు వచ్చాడు అంటే కనుక వారిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ భావం ఎక్కువ ఉంటుంది. అలానే ఈ ఫ్రెండ్షిప్ తో కుజుడు ఏం చేస్తాడు అంటే ఆలోచన ఫాస్ట్ గా చేసినప్పటికీ అది మంచి జరిగేదానికి చేస్తాడు. ల్యాండ్స్ మీద, రియల్ ఎస్టేట్ మీద ఎక్కువ పంటలు పండించే రైతుగాను మీరు ప్రయత్నం చేయండి. ఎవరు? కన్యారాశి వారు, మంచి జరుగుతుంది. ఇది ఎప్పటి వరకు? ఇది కొంత దాదాపు రెండున్నర సంవత్సరాల వరకు కూడా ఇలానే ఉంది. ఎందుకంటారేమో కుజుడు బుధుడు కలిశారా ఖచ్చితంగా ప్రపంచాన్ని ఏలేటువంటి శక్తియుక్తుల్ని ఇస్తాడు కన్యారాశి వారికి. గుర్తుపెట్టుకోండి, ఎప్పటి నుంచో ఏమి చేసినా బయటపడట్లేదు స్వామి, ఏం చేసినా ఎదగలేకపోతున్నాను, అందరూ నన్ను ముంచేస్తున్నారు, మోసం చేస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు, డబ్బులు ఇవ్వట్లేదు, పని చేయించుకుంటున్నారు, నేను ఏం చేయలేకపోతున్నాను, అష్టదిబ్బంది అయిపోయాను, శత్రువులు ఎక్కువైపోయినారు, ఇంట్లోంచి ఎల్లగొట్టేశారు బయటికి, నాకు ఏం బావట్లేదు అన్నటువంటి కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా గోచారంలో గనక మీకు కుజుడున్నాడా చంద్రుడితో కలిసేసి అదృష్టం, మీకు రెండో స్థానంలో కుజుడున్నాడా అదృష్టం, మీ గోచార ప్రకారంగా ఆరు తొమ్మిది పదకొండో స్థానంలో కుజుడున్నాడా ఖచ్చితంగా మీకు అదృష్టం. చిన్న వయసులోనే పెళ్లిళ్ళు అవుతాయి, లవ్ మ్యారేజెస్ అవుతాయి, అరేంజ్ మ్యారేజెస్ అవుతాయి. పెళ్ళైన తర్వాత కుటుంబం, సంసారం, జీవితం, పిల్లలు అందరూ కూడా మిమ్మల్ని ఎవ్వరు టచ్ చేయలేరు. మీ మీద చెడు ప్రయోగాలు ఎవరైనా చేశారని ప్రయత్నం చేసినా కూడా మిమ్మల్ని ఎవ్వరేం చేయలేనటువంటి పరిస్థితి. కుజుడు అంత బాగా చేస్తాడు కన్యారాశికి. కాబట్టి ఈ కన్యారాశి వారు కుజునికి సంబంధించినటువంటి హోమం, యజ్ఞం, యాగం ఏదైనా సరే చేయించుకున్నట్లయితే కనుక ఇంకా మీకు దినదిన అభివృద్ధి ఎలా ఉంటుంది.
kanya rashi వారు కన్యా పశుపత హోమం అని ఉంటుంది, అది చేయించుకున్నట్టయితే కనుక ఆ కుజుని యొక్క దోషాలు ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే కుజునికి సంబంధించినటువంటి దోషాలు పరిహారం కూడా మనం చెప్పేదానికి ఉంది కాబట్టి అది మనం చివరిలో చెప్పుకుందాము. అలానే kanya rashi వారికి కుజుడు అశుభంగా ఉన్నాడు అంటే వారికి వచ్చేటువంటి సిమ్టమ్స్ ఏంటంటే కనుక మనం చేసే పనులు విఘ్నాలు రావడం, ఏ పని చేద్దాం అనుకున్నా కూడా దగ్గరకు వచ్చేసి దూరం అవ్వటం, తినే తినే కూటిని కాలు చల్లుకోవటం, మనకు వచ్చిన అవకాశాన్ని చేజార్చుకోవటం, అబ్బా ఇది చిన్నదే మన స్థాయికి తగ్గది కాదు అని ఉండడం, అలానే kanya rashi వారిలో మాట తీరు మార్చుకోలేకపోవటం, ధూళి అంటే మాట దులుకుగా మాట్లాడడం, లేకపోతే గనక ఎవరో చెప్పిన మాటలు వినేసి ముందడుగు వేయడం, చూడకుండా దూకడం అంటారు దాన్ని. అలా చేయకూడదు. అలా చేయడం ద్వారా ఆ కుజుని యొక్క లోపం దోషం అనే అర్థం, మీకు సరైనటువంటిగా ఆ కుజుని దోషం లేదు అనే అర్థం. వేరే గ్రహాలు కూడా దానికి తగ్గట్టుగా శుక్రుడు లేకపోతే గురువు లేకుంటే గనక మీకు రాహు కేతులు గనక అవి కూడా సరైనటువంటి స్థానాల్లో లేకపోతే గనక ఇవన్నీ కలిసి మీకు బాధిస్తాయి. దీంతో పాటు పితృల శాపాలు కూడా మీకు బాధిస్తాయి. కాబట్టి ఈ కుజుని దోషం పోయేందుకు చేసుకుంటే కనుక మీకు ఇంకా కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషాలు లాంటివి ఏమైనా ఉంటే ఇంకా కూడా బాధిస్తే పెళ్లిళ్ళు అనేది లేటుగా చేస్తుంది. కాబట్టి ఈ కుజునికి సంబంధించినటువంటి దోషాలు పరిహారం చేసుకున్నట్టయితే కొంతమేర ఉపశమనం లభిస్తుంది. కాబట్టి మీకు ఈ కుజునికి సంబంధించినటువంటి దోషాలు పరిహారం చేసుకునే విధానం కూడా మన దగ్గర ఉంది. కాబట్టి ఆ విధానంగా మీరు పాటించి ఆచరించి పాటించి మీరందరూ కూడా సుఖశాంతులతో ఉండేలాగా అవకాశం ఉంది. కాబట్టి ఈ kanya rashi వారి కోసం అయితే ప్రత్యేకించి ఈ రెమెడీ అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రెమెడీ పాటించుకొని ఈ యొక్క రాశి వారు సుసంపన్నంగా జీవితాన్ని కొనసాగించాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ రాశి వారు కనుక ఈ చిన్న పరిహారం చేసుకున్నట్టయితే కుజునికి సంబంధించిన దోషాలన్నీ కూడా ఖచ్చితంగా పటాపంచలేసి వారి జీవితం అంతా కూడా సుసంపన్నంగా సుసంపన్నంగా బహువిధంగా ఉండేలాగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ చిన్న పరిహారాలు పాటించేసి అదృష్టవంతులు అవ్వచ్చు. ఆ పరిహార నిమిత్తం ఏంటంటే కనుక పరిహారాల కన్నా ముందు ఒక చిన్న విషయం ఈ గురువు గారు చెప్తున్నారు. ఏమిటి అంటే నేను మీ అందరి కోసం కూడా ఒకటి తీసుకురావడం జరుగుతూ ఉంది. అది ఏమిటి? నాగమణి. ఈ నాగమణి అనేది ప్రతి ఒక్కరు కూడా నేను ఉచితంగా మీ చెంతకి చేర్చడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకు అంటే ఈ నాగమణి ఎవరింట్లో అయితే కనుక ఇది సాలగ్రామం లాగా పూజ చేసుకోవచ్చు. ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి పూజ చేసుకోవచ్చు. ఈ సాలగ్రామంలో పూజ చేసినటువంటి నాగమణి ఏదైతే ఉందో ఈ నాగమణి అనేది గనక మీ ఇంట్లో ఉందా మీకు అదృష్టం తొలతూగుతున్నట్టే, ధనధాన్యాలు వర్షం కురిసినట్టే, మీ ఇంట్లో నెగిటివిటీ అంతా పోయినట్టే, మీకు కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, సర్పదోషాలు ఇంకేమైనా ఉన్నా, మీకు పూర్వీక శాపం, పూర్వీక దోషం, అలానే శుక్ర దోషాలు అంటే ఏమైనా ఉన్నా, పెళ్లిళ్ళు కాకపోయినా, నిద్ర పట్టకపోయినా, ఆందోళన, బ్లాక్ మ్యాజిక్, హిప్నాటిజం, చేతబడి, ఇలాంటి బాగలముఖి, భానుమతి విద్య లాంటివి ఏమైనా జరిగినాయా మీ అందరికీ కూడా శాశ్వత పరిష్కారం కాకపోయినా ఉపశమనం అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నాగమణి అనేది ఇస్తుంది. బాలరిష్ట రోగాలున్నా, దిష్టి దోషాలున్నా కూడా ఈ నాగమణి దిష్టి తీసుకొని కాల్చుకోవచ్చు. అది ఒక ప్రక్రియ. లేదు ఇంట్లో పూజా మందిరంలో పెట్టేసి ప్రతినిత్యం కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టినట్టయితే కనుక మీకు ఆ దోషాలను కూడా పటాపంచలైపోతుంది. కాబట్టి ఇది ఒక చిన్న పరిహారం నా వంతుగా నేను అందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇకపోతే ఈ నాగమణితో పాటు ప్రతి రాశి వారు కూడా చేసుకోవాలి అనుకున్నటువంటి పరిహారాలు కొన్ని ఉన్నాయి. ఆ పరిహార నిమిత్తం కూడా మీరు చేసుకున్నట్టయితే కనుక ఈ యొక్క దోషాలను కూడా పటాపంచలైపోతాయి. దాంతో పాటు ఈ యొక్క కుజ దోషం ఉన్నవారు ఏం చేయాలంటే కనుక ముందుగా దానం. ఆ దానం ఏంటి? కందులు ఒక కిలో, అలానే గోధుమలు ఒక కిలో, ఉలవలు ఒక కిలో ఇవి తీసుకోవాలి. ఇవి తీసుకొని రాగి పాత్ర, చెమ్ము, గ్లాసు, తీగ, ఏదైనా రూపు ఏదైనా ఒకటి చేతిలో తీసుకోవాలి. ఇవన్నీ కలిపితో పాటు దానిమ్మ పళ్ళు ఉంటాయి. ఈ దానిమ్మ పళ్ళు కూడా ఒక ఆరు తీసుకోవాలి. అలానే మనకి సీజన్ వైజ్ గా వచ్చేటువంటి రేగి పళ్ళు, లేదా రేగి ఆకు, లేదా రేగి కొమ్మ, ఇవి కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వాలి. మీ సమీప దూరంలో ఎవ్వరు తీసుకోవట్లేదా? ఇవన్నీ తీసుకెళ్లి నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి కుజుడు ఉంటాడు. ఆ కుజుని మీద నమస్కారం చేసుకుని, నాయన నాకేం తెలియదు, నా కుజుడంటా బాధిస్తున్నాడు, కాపాడండి అని చెప్పేసి అని ఆ స్వామి వారి మీద అభిషేకం చేసుకోండి. ఏదైనా మంగళ బుధవారాలు ఉదయం సమయంలో చేసుకుంటే ఆ కుజుని చుట్టూ కాకుండా నవగ్రహాల చుట్టూ పదకొండు ప్రదక్షిణ చేయండి. ఓం నమో కుజ ఈశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపనం చేసుకుంటూ ప్రదక్షిణ చేయండి. ఈ ఏదైతే మీరు తీసుకెళ్ళిన ధాన్యం ఉందో అది అక్కడ వదిలేసేయండి, అంటే స్వామివారి మీద పోయండి. మరొక రెమెడీ, మీరు ప్రతినిత్యము కూడా నవధాన్యాలు అని దొరుకుతాయి మనకి పచారీ షాపుల్లో, పూజ సామాగ్రి షాపుల్లో నవధాన్యాలు అంటే ఇస్తారు. మనం ఇల్లు కట్టుకునేప్పుడు శంకుస్థాపన చేసేప్పుడు కూడా నవధాన్యాలు వేస్తాం. ఆ నవధాన్యాలు తీసుకొచ్చుకొని ప్రతినిత్యము ప్రతినిత్యము కూడా నాకున్నటువంటి గ్రహ గ్రహరీత్యా దోషాలన్నిటితో పాటు కుజ దోషం కూడా తొలగిపోవాలి అని అనుకుంటే కనుక, నాకు కుజ దోషం సిమ్టమ్స్ ఉన్నాయి అనుకున్న వారు నవధాన్యాలు ఒక టీ స్పూన్ అంత తీసుకొని చేతిలో పెట్టుకొని క్లాక్ వైజ్ గా దిష్టి తీసుకొని అవన్నీ కూడా పారేటువంటి నీటిలో కానీ పొదలుగా ఉన్న చెట్లలో కానీ వేయాలి. ఇదొకటి. వీటితో పాటు తెల్ల ఆవాలు కూడా తీసుకోవచ్చు. గసగసాలు అని దొరుకుతాయి మనకి. ఆ గసగసాలు ఈ రెండు కలిపి కూడా మనం దిష్టి తీసుకొని పడేయచ్చు. మరొక రెమెడీ. అలానే ఈ కుజదోషం బాధిస్తున్న వారు, ఏ పనులు ముందుకెళ్ళట్లేని వారు ఈ యొక్క పరిహారం చేసుకోవచ్చు. ఏమిటది అంటే మిరియాలు అంటే పెప్పర్ అంటారు, బ్లాక్ పెప్పర్ సీడ్. ఇవన్నీ కూడా మనం తీసుకొని ఏదైనా మంగళవారం రోజున ఆ నవగ్రహాల వద్ద ఉంచి, లేదా హనుమాన్ మందిరంలో కానీ, లేదంటే కార్తికేయ కార్తికేయ దగ్గర కానీ, సుబ్రహ్మణ్య స్వామి దగ్గర కానీ అవి ఉంచేసి అవి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని అవన్నీ కూడా మనము ప్రతినిత్యము ఉదయాన్నే పరగడుపున ఒక రెండు లవంగ రెండు మిరియాలు తిన్నట్టయితే కనుక మీకు కుజునికి సంబంధించిన దోషం అనేది కూడా కొంతమేర తగ్గుతుంది. ఇవన్నీ కూడా మన కోసం పరిహారాలు. వీటిలో ఏ పరిహారం మీరు పాటించినా కూడా మీకు ఆ యొక్క అదృష్టం అనేది ఉంటుంది. ఆ కుజుని యొక్క దోషం అనేది పటాపంచలు వేసి మీకు అంతా అదృష్టం ఇస్తుంది. కాబట్టి ఈ యొక్క మేర ప్రయత్నం చేసి ఈ రాసుల వారికి మనం చెప్పినటువంటి పరిహారం నిమిత్తంగా మనం చూసినట్టయితే కనుక ఈ కుజుడు బాధిస్తున్నటువంటి అందరికీ కూడా నేను చెప్పాలనుకున్నటువంటి పరిహారం ఏంటంటే కనుక మీకు ఎక్కడైనా ఊళ్ళల్లో కావచ్చు, వీధుల్లో కావచ్చు, విలేజ్ల్లో కావచ్చు, లేకపోతే ఈ రోజుల్లో నర్సరీలు బాగా పెరిగిపోయింది కాబట్టి అవేర్నెస్ పెరిగిపోయింది, నర్సరీలు బాగా ఉన్నాయి. ఎక్కడైనా సరే ఒక కొబ్బరి చెట్టు కానీ, ఒక వేప చెట్టు కానీ, లేకుంటే కనుక ఒక అరటి మొక్క కానీ తీసుకుని వెళ్ళండి. ఈ మొక్కలు తీసుకుని వెళ్ళేసి వేప చెట్టు అయితే గనక ఎక్కడైనా నాటండి, లేకపోతే కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ ఉంటే దానికి తొమ్మిది పోగులు తెల్లదారం తీసుకోండి. తొమ్మిది పోగులు వేయాలి. ఈ తెల్లదారం ఎలా ఉండాలి అంటే గనక చెప్తా వినండి. మన హైట్ ఎంత ఉంటామో, నేను ఫైవ్ ఫైవ్, అలానే అందరూ అలా ఉండాలని లేదుగా, ఎవరి హైట్ తగ్గట్టు వారు ఉంటారు. వారు ఏం చేయాలంటే తెల్లని దారం తీసుకొని బొటన వేలు నుంచి తల వరకు ఇలా కొలుచుకోవాలి. తొమ్మిది పోగులు కొలిసినటువంటి దారాన్ని ఈ తొమ్మిది పోగుల్ని సగం చేయాలి. సగం చేసి దానికి పసుపు, గంధం, అలానే కుంకుమ మూడు రాయాలి. ఈ రాసినటువంటి దారాన్ని ఈ ఒక కొబ్బరి చెట్టు కానీ అరటి చెట్టు కానీ కట్టండి. అంటే ఆ మటకి కట్టేసేయండి. కట్టేసి ఆవు పాలు, ఆవు నెయ్యి కలగలిపినటువంటి పన్నీరు, కుంకుమ పువ్వు కలగలిపి ఆ పాదిలో పోయండి. అలా చేసి ఆ కర్పూరంతో వెలిగించినటువంటి దీపారాధన కావచ్చు, కొబ్బరి నూనెతో చేసినటువంటి దీపారాధన కావచ్చు, చేయొచ్చు. ఇలా చేసినందువలన మనకి ఆ కుజ దోషానికి సంబంధించిన నివారణ తగ్గుతుంది. పెళ్లి కానటువంటి వారు పెళ్లి అవుతుంది. భార్యాభర్తలు పెళ్లి విడిపోతారే, వాళ్ళు కూడా కలిసి ఉంటారు. కాబట్టి ఈ పరిహారం ఖచ్చితంగా చేయండి. దానితో పాటు ఇంకో పరిహారం ఏమిటి అంటే, పిల్లలు ఎవరికైనా పుట్టట్లేదా, కుజదోషం బాధిస్తుందా, ప్రెగ్నెన్సీ ఫెయిల్ అవుతుందా, ఇలాంటి వారు ఎవరైనా ఉంటారా? ఉన్నారు. అయితే మీకు ఈ పరిహారం ఏంటంటే, పాలు ఒక గ్లాసు, కండ చక్కెర కొంత, తేనె ఒక రెండు టూ టీ స్పూన్లు, కుంకుమ పువ్వు ఒక టెన్ గ్రామ్స్, అలానే మీకు గసగసాల పౌడర్ ఒక టీ స్పూను, వీటితో పాటు తుమ్ము బంక కానీ బాదం మగ్గ కానీ ఒక టీ స్పూను తీసుకొని, వీటితో పాటు ఆవు నెయ్యి, ఆవు పాలు, కిస్మిస్ కిస్మిస్ గ్రైండర్ పట్టాలి. ఈ గ్రైండర్ పడితే వచ్చేటువంటి పేస్ట్, బాదము, జీడిపప్పు ఇవి కూడా గ్రైండ్ చేసి వచ్చేటువంటి పేస్ట్, ఇవన్నీ కూడా పాలలో కలిపేసి రావి చెట్టు, ఈ రావి చెట్టు దగ్గర పాదిలో, రావి చెట్టు మొదట్లో అంటారు కదా, అక్కడ ఒక గురువారం రోజున ఉదయం సమయంలో చేయాలి. సాయంత్రం ఐదు లోపే ఇది అయిపోవాలి. అంటే ఉదయం సమయం చేసుకుంటే చాలా మంచిది. ఏదైనా గురువారం రోజున, అందులో ఏకాదశి గాని ద్వాదశ పౌర్ణమి ఉన్నటువంటి గురువారం రోజున మీరు ఈ పాదులు గనక ఈ పాలు చుట్టూతా తిరుగుతూ, చెట్టును తాకండి, చుట్టూ తిరుగుతూ గనక ఇవి పోయాలి. దాని తర్వాత ఒక మూడు చెంబులు నీళ్లు ఆ పాదులను పోయాలి. పోసేసి దీపారాధన చేయాలి. ఎట్లా?
నూనె, ఏ నూనె అంటే కొబ్బరి నూనెతో దీపారాధన రెండు ఒత్తులేసి మట్టి ప్రమిదలో చేయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు పిల్లలు పుట్టేటువంటి అవకాశం మెండుగా ఉంది. ఇది పెళ్లి అయిన వారికి మాత్రమే ఈ పరిహారం. కుజదోషం బాధిస్తుందని వారికి ఈ పరిహారం చేసుకోవాలి. దీంతో పాటు మరో పరిహారం కూడా ఉందండి. ఇది ఏంటి? కుజదోషం బాగా మీకు ఇబ్బంది పెడుతుందా? ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? అయితే మీరు ఈ పరిహారం చేసుకోండి. ఏమిటంటే ఆవుకి ఆకుకూరలు తినిపించడం, ఆవుకి గోధుమ రొట్టెలు తినిపించడం. అది ఎలాగా? బెల్లంతో, బెల్లంతో కలిపినటువంటి గోధుమ రొట్టెలు ఆవుకు తినిపించడం ద్వారా మీకు ఈ కుజదోషం తగ్గేసి ఆరోగ్య సమస్యలు, స్క్రీన్ సమస్యలు, సమస్యలు, ఆస్తమా లాంటి సమస్యలు, బ్లడ్ రిలేటెడ్ సమస్యలు కూడా మీకు తొలగిపోతాయి. కాబట్టి ఈ మార ప్రయత్నం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు. చూసారా ఎన్ని పరిహారాలు ఉన్నాయో మీకు. ఈ పరిహారాన్ని కూడా పాటించుకుంటే ఖచ్చితంగా మీకు కుజదోష నివారణ అయితే జరుగుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసుకుని అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అయితే మనకి ఈ కుజదోషమే ఒక పక్క నుంచి నన్ను బాధిస్తా ఉంది స్వామి, అలానే మనకి ఇంట్లో కూడా నాకు ప్రాబ్లమ్స్ రాగలిగింది, ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాను అనుకుంటున్నారు ఎవరైనా? ఇంట్లో కూడా నాకు అసలు అర్థం కావట్లేదు, బయటకైతే ఈగల మోత అంటే ఇంట్లో ఈగల మోత, బయట పలకల మోత, నాకేంటో రెండు ఈగల మోతలే ఉన్నాయని ఎవరైనా బాధిస్తున్నారా? ఇబ్బంది పడుతున్నారా? వద్దురా బాబు సంసార జీవితం ఎక్కడైనా వెళ్ళిపోవాలనిపిస్తుందా? మీ అందరికీ పరిష్కారం ఉంది. ఇంట్లో అశాంతి ప్రశాంతత లేకుండా ఉంది, అలానే మీకు కుజదోషం కూడా బాధిస్తూ ఉంది, అందరూ దూరం అయిపోతున్నారని ఎవరైనా బాధపడుతున్నారా? మీ అందరికీ కూడా పరిష్కార మార్గం ముందు ఇంటిని చూసుకోండి. అంటే ముందు ఇల్లు చూడండి, తర్వాత ఇల్లాలు చూడండి మన సామెత అన్నట్టుగానే అది వాస్తవమే, సామెత కాదు, మన పెద్దవాళ్ళు మామూలు చెప్పారు కదా. అలానే ఇల్లు చూడాలి, ఇల్లు చూసిన తర్వాత మన భార్యను చూసుకోవాలి. అలానే ఇల్లు బాగుంటే అందరూ ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి మన ప్రపంచం అంతా కూడా ఇంటిలో నుంచే మొదలవుతుంది. మనం ప్రశాంతంగా ఉండేటువంటి జీవితం ఇంట్లోనే ఉండాలి. కాబట్టి అక్కడ ప్రశాంతంగా ఉంటే అంతా ఉంటుంది. కాబట్టి మీ అందరికి ఒక చిన్న పరిహార నిమిత్తంగా ఒకటి నా వద్ద ఉంది. అది ఏంటి అంటే కనుక ఇదే నాగమణి, సారీ అండి, ఇది గుర్రము నాడ. ఈ గుర్రపు నాడ అంటారు, ఇది అందరికీ తెలిసిందే గుర్రపు నాడ. ఇది గుర్రంని మనకి గుర్రాన్ని కాలికి పెడతారు, ఇలాగా ఆరు హోల్స్ ఉంటాయి, దానికి కొడతారు మన మేకులతో కొడతారు కాలికి, లేకపోతే గుర్రము నా పరి పరిగెత్తలేదు, అది వెళ్ళలేదు అనమాట. ఇలాంటి నాణాలు గుర్రానికి పెడతారు, చెప్పుల్లాగా మనం వేసుకుంటాం కదా, అలా కాలికి పెడతారు. ఈ కాలికి పెట్టి వాడి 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 వాడినటువంటి నాడ అంటే ఎన్నో చెడు దోషాల్ని నివారించినటువంటి నాడా ఇది. ఈ నాడాని కనుక మనము ఇంటికి పెట్టితే సింహద్వారం లోపల వైపైనా బయట వైపైనా ఈ నాడాని కనుక ఇట్లా యూ షేప్ లో కనుక పెట్టి ఉంటే కనుక మనకి ఎలాంటి చెడు దోషం, కాలసర్ప దోషం, నాగదోషమే కాదు, నవగ్రహాలు ఎలాంటి దోషం కూడా మన ఇంట్లో గడప దాటదు. అలానే మన ఇంటికి ఎవరైనా చెడు ప్రయోగం చేసినా శత్రు బాధలు ఈ రోజుల్లో ఎవరు ఎలా ఉంటున్నారో చెప్పలేకపోతున్నాం. అలాంటిది ఏదైనా మనకు తెలియకుండా తెలిసి ఏదైనా మనల్ని ఇబ్బంది పెట్టాలని చెడు ప్రభావం ఏదైనా ఎవరైనా చేయించాలనుకున్నా కూడా, ఎందుకంటే చేసేటువంటి స్వాములు ఈ మధ్యన ఎక్కువైపోయినారు.
అయితే ఊరికనే డబ్బులకి చేసేస్తూ ఉంటారు కదా, ఏదో మంత్రం నేర్చుకొని, అలా వల్ల మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటది. ఆ అన్ని కూడా మన గడప దొక్క తొక్కకుండా ఉండాలంటే కనుక ఈ గుర్రం నాడా నేనేం చేస్తా, ఇలా ఇవ్వను, దీనికి ఒక బంధన ఏర్పాటు చేసి దారంతో ఆ బంధనతో పాటు మంత్రోచ్చారణ చదివేసి ఆ ఇంటికి ఎలా అయితే సుఖంగా ఉండాలని చూస్తామో అదే సుఖంగా ఉండేసేందుకు గుర్రపు నాడ అనేది మేము ప్రేమ కట్టించి బంధన చేసి ఇవ్వడం అనేది జరుగుతా ఉంది. ఇది కూడా మీకు వద్దకే, అంటే మీ చెంతకే సరసమైనటువంటి ధరల్లోనే మనం అందుబాటులో ఉంచాం కాబట్టి ఎవరికైనా అవసరం ఉంది, ఇంట్లో ప్రశాంతత లేదనుకుంటే కనుక ఇది కూడా మీ చెంతకి మేము చేరుస్తాం కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. అలానే గుర్రపు నాడ పెట్టుకోవడం వల్ల అందరికీ అదృష్టం ఇంట్లో బాగుంటుంది. పిల్లలు, జల్లలు, పెద్దలు అలానే అన్ని కూడా మీకు సుఖంగా ఉండేందుకు అవకాశం ఉంది, అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మేర ఎవరికైనా కావాలనుకున్న వారు సంప్రదించవచ్చు. జై శ్రీమన్నారాయణ.